హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ పసుడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈ రోజు సాయంత్రానికి బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు అంతర్జాతీయ మూలిన్ మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ బంగారం ఒక గ్రామ్ చూసుకుంటే కనుక ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై రెండు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేల వద్ద సేల్ అవుతుంది అలాగే సొక్కమైన బిస్కెట్ రూపంలో ఇరవై నాలుగు క్యారెట్ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేలైతే తొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై వేల వద్ద సేల్ అవుతుంది అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల వద్ద సేల్ అవుతుంది చూశారు కదా ఫ్రెండ్స్ బంగార ధరలు ఎంత భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయో అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష పదమూడు వేల వద్ద సేల్ అవుతుంది వెండి ధరలు కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్